శరీరం నూతన తేజస్సుతో నిండిపోతుంది. తిరుమల కొండ ఎక్కుతున్నప్పుడు మనకు కనబడే వృక్షాలన్నీ ఎన్నో వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న మునీశ్వరులే. ఇక్కడ చెట్లపై ఎగురుతూ విహరిస్తున్న పక్షులన్నీ దేవతాగణమే. ఇలా పక్షి రూపంలో విహరిస్తూ స్వామి చెంతనే ఉంటూ స్వామి దర్శనానికై వస్తున్న భక్తులను చూడడం వారికెంతో ఆనందకరం. అష్టదిక్పాలకులు, నవగ్రహ దేవతలు అనేక దివ్య రూపాలలో నిత్యం సంచరిస్తూ శ్రీమన్నారాయణుల వారి దర్శనార్థమై వచ్చే భక్తులకు కావలసిన ఏర్పాట్లన్నీ సమకూరుస్తూ వారి యోగక్షేమాలు కనుక్కుంటూ శ్రీ స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతున్నారు. సర్వ వేదాల స్వరూపమే ఈ తిరుమల కొండ. సర్వజ్ఞాన స్వరూపమే ఈ వెంకటాద్రి. సర్వ ఐశ్వర్యాలకు నిలయమై విరజిల్లుతున్నది ఈ పవిత్ర తిరుమల కొండ. సృష్టిలోని సర్వ దేవతలకు ప్రీతికరమైనది ఈ తిరుమల కొండ. పూర్వకాలంలో మగధ దేశంలో విశ్వనాథుడనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఇతడు ఎంతో హరిభక్తి గలవాడై నిత్యం స్వామివారి సేవలోను స్వామి భక్తుల సేవలోను కాలం గడుపుతుండేవాడు. తన తోటి మానవుల్లోనే కాక చుట్టూ ఉండే ప్రతి జీవిలోనూ ఆ శ్రీమన్నారాయణనే దర్శించేవాడు. విశ్వనాథుని భార్యాపిల్లలు కూడా శ్రీనివాసునిపై ఎంతో భక్తి కలిగి ఉండేవారు. స్వామి సేవలో విశ్వనాథునికి అన్ని విధాలా సహాయం చేసేవారు. ఆ కుటుంబం అంతా స్వామి సేవలో తరిస్తూ జీవితం ఎంతో నిరాడంబరంగా గడిపేవారు. రోజులు ఇలా గడుస్తుండగా ఒకనాటి రాత్రి విశ్వనాథునికి ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కలలో శ్రీమన్నారాయణుల వారు చతుర్భుజుడై సర్వాలంకార శోభితుడై ప్రకాశిస్తూ దర్శనమిచ్చాడు. స్వామిని ఆ విధంగా దర్శించిన విశ్వనాథుని ఆనందానికి అవధులు లేవు. ఓ స్వామి జగన్నాథ, జగన్నాయక, నీకివే నా నమస్కారములు. నీ దివ్య రూపాన్ని గాంచిన నా జన్మ ధన్యమైనది. నీ అద్భుత తేజస్సుకు నా కనులు తట్టుకొనలేకున్నవి. సర్వలోకాలకు పూజనీయమైన నీవు నీ దర్శన భాగ్యంచే నన్ను ధన్యుని చేశావు. ఎల్లప్పుడూ నీ సేవా భాగ్యము, నీ భక్తుల సేవా భాగ్యమును అనుగ్రహింపవలసిందిగా ప్రార్థన అని అన్నాడు. అప్పుడు ఆ స్వామివారు, ఓ విశ్వనాథ, నీ భక్తికి నేనెంతో సంతోషించాను. నీవు నీ కుటుంబం అంటే నాకెంతో ప్రియము. నీకు ఒక ముఖ్య విషయాన్ని చెబుతున్నాను, సావధానంగా వినవలసింది. నాకు ఈ సృష్టిలో రెండు ప్రదేశాలు ఎంతో ప్రియమైనవి. ఒకటి వైకుంఠము, రెండవది వెంకటాద్రి. భూమండలంలో వెంకటాద్రికి